హలో అండి, నమస్తే, welcome back to my channel. So ఈరోజు నేను కొన్ని మగ్గం వర్క్ బ్లౌజెస్, శారీస్ షేర్ చేస్తాను మీతోటి. నా ఛానల్ ఫస్ట్ నుంచి ఒక అమ్మాయి ఫాలో అవుతుంది అనమాట. ఆ అమ్మాయి నన్ను ప్రత్యేకంగా అడుగుతుంది. సో శారీ వచ్చేసి ఇది పోచంపల్లి డిజైన్ చెప్తారు కదా ఇది, అండ్ పళ్ళు వచ్చేసి ఇది. ఈ శారీ మొత్తం ప్లెయిన్గా అనిపించింది. సో నేను ఏం చేశానంటే దీనికి కట్ వర్క్ స్టైల్ చేశాను అనమాట. ఈ లేస్ నేను బయట తెప్పించాను. సో ఇది దీనికి మొత్తం ఇట్లా నేను కట్ వర్క్ చేయించేసాను, లేస్ వేయించాను. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 4000 అండి. దీని బ్లౌజ్ వచ్చేసి ఇది పికాక్ వర్క్ చేయించాను. సైడ్ ఇట్లా పికాక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇది, ఇవి బీడ్స్ పెట్టించాను. అయితే శారీ ఎంత కాస్ట్ పడుతుందో బ్లౌజ్ కూడా అంతే కాస్ట్ పడుతుందండి. నాకు తెలిసి బ్లౌజ్కే ఎక్కువ పడుతున్నాయి కాస్ట్ వచ్చేసి. సో ఇది blouse first sari. Second sari వచ్చేసి ఇది. ఇది వచ్చేసి ఉప్పాడ టిష్యూ శారీ. ఇది ఆరెంజ్ కలర్ అండి మొత్తము. దీనికి బ్లూ కలర్ పళ్ళు వచ్చింది, వైలెట్ కలరు శారీ మొత్తం ఇది. దీనికి కూడా కొంచెం పోచంపల్లి స్టైల్ బార్డరే వచ్చింది. దీని బ్లౌజ్ నేను హెవీగా చేయించాను, ఎందుకంటే శారీ బాగా డల్గా ఉంది కదా అని చెప్పి. ఇది బ్లౌజు. అయితే నాకేమనిపించిందంటే ఈ ముత్యం వేయకుండా ఉండాల్సింది, వేరే ఆరెంజ్ కలర్ ఏమైనా వేసి ఉంటే బాగుండేది అనిపించింది. అంటే శారీ కొంచెం డల్గా ఉంది కదా అనిపించింది. కానీ ఇంకా చేసిన తర్వాత మనం ఇంకేం అనలేం కదా. సో బీడ్స్ వచ్చేసి ఇది లో అప్గ్రేడ్ లాగా చేయించాను నేను, ఇది మగ్గం స్టైల్. ఇవి బీడ్స్. నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది సెకండ్ బ్లౌజ్. శారీ వచ్చి 4000, బ్లౌజ్ వచ్చేసి 3000. అండ్ నెక్స్ట్ ఇది రెడ్ శారీ, నా ఫేవరెట్ శారీ ఇది, చాలా ఇష్టం నాకు. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది, ఇంకేమీ ఉండదు, మొత్తం ప్లెయిన్ శారీ. దీనికి నేను బ్లౌజ్ కట్ వర్క్ చేయించాను. ఇది కట్ వర్క్ బ్లౌజ్, చాలా బాగుంటుంది ఇది. ఇది హ్యాండ్స్, దీనికి కూడా బీడ్స్ చేయించాను. ఈ వర్క్ వచ్చేసి 4000 పడింది నాకు. శారీ వచ్చేసి 4000. ఇంకా స్టిచ్చింగ్ అన్నీ కలుపుకుంటే అంతే కాస్ట్ పడుతుంది మనకి. అండ్ కొత్తగా రీసెంట్గా తీసుకున్న చీరలు అనమాట ఇవి, ఇంకా స్టిచ్చింగ్ చేయించలేదు. ఇది ఒకటి వైలెట్ కలర్, ఇది కంచి స్టైల్ అంటారు కదా, కంచి బార్డర్ స్టైల్. ఈ శారీ వచ్చేసి 7000. దీని వర్క్ వచ్చేసి ఇది నెక్. శారీ చాలా హెవీగా వచ్చిందని చెప్పి నేను అంత ఏమీ హైలైట్ చేయలేదు. అండ్ దీనికి బార్డర్ వచ్చి ఇట్లా వచ్చింది. సో జస్ట్ నేను బీడ్స్తో హైలైట్ చేశాను. అండ్ ఫైనల్ శారీ, నా ఫేవరెట్ శారీ ఇది. రాసి పెట్టుంటే ఖచ్చితంగా మనకి జరుగుతుంది అంటారు కదా, 1 ఇయర్ తర్వాత చూశాను ఈ శారీని నేను.